హలో నమస్తే అండి, welcome back to our channel Sitara natural vlogs. ఈరోజు ఈ వీడియోలో అయితే విత్తనాలు శీతాకాలంలో ఏం పెట్టుకోవాలో చూద్దామండి. ఈ మంత్లో అయితే మనం శీతాకాలంలో ఎక్కువగా ధనియాలు పెట్టుకోవచ్చు and tomato seeds and carrot and beetroot seeds, ఇంకా రాడిష్, ఇవి కంపల్సరీగా ఈ సీజన్లో పెట్టుకోవాల్సినవండి. ఇవి కాకుండా ఇంకా మనం వేరే ఏం పెట్టుకోవాలో కూడా చూద్దాము. ఇప్పుడు ఇవన్నీ అయితే నేను స్టోర్ చేసుకున్న విత్తనాల బాక్స్ అనమాట. ఇందులోంచి తీస్తున్నాను. మనం రైనీ సీజన్లో కూడా పెట్టుకుంటాం కొన్ని. అవి అయిపోయిన తర్వాత అవి ఇప్పుడు అయితే మనకి మంచిగా ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ మంచిగా ఇస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ మనం వింటర్ పెట్టుకుంటే స్టార్టింగ్లో వింటర్ ఎండింగ్ వరకు సమ్మర్ వరకు అయితే మనకి ఈ పంట అనేది ముందుకు వెళ్తుంటుంది. గార్డెనింగ్లో కానీ మన న్యాచురల్ ఫార్మింగ్ కానీ లేదా ఆర్గానిక్ ఫార్మింగ్ కానీ చేసుకున్నప్పుడు లేదా ఇంటి దగ్గర పెరట్లో వేసుకున్నప్పుడు మనం రకరకాల విత్తనాలు ఇవి వేస్తాం. కానీ సీజన్ బట్టి కూడా మనం కొన్ని కంపల్సరీ వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు అంతా హైబ్రిడ్ సీడ్స్ వచ్చేయడం వల్ల ఏంటంటే మనకి రకరకాల సీడ్స్ వాడుతున్నాం. కానీ పర్టికులర్గా ఈ సీజన్లో వేసుకోవాల్సిందంటే ధనియాలండి. మనకి కొత్తిమీర కొంచెం అన్ని రోజుల్లో ఉంటుంది, కానీ నాటు కొత్తిమీర కావాలనుకుంటే మనం కంపల్సరీగా అయితే ఈ సీజన్లోనే వేసుకోవాలి. వింటర్లో అనేది చాలా మంచిగా వస్తుందన్నమాట. ఇవి కాకుండా ఇంకా ఆకుకూరలు ఏవైనా మనం వేసేసుకోవచ్చండి. మెంతికూర వేసుకోవచ్చు, చుక్కకూర వేసుకోవచ్చు, పాలకూర వేసుకోవచ్చు, బచ్చల కూర వేసుకోవచ్చు, ధనియాలు ధనియాలు కొత్తిమీర వేసేసుకుంటున్నాం కదా. ఇంకా తోటకూర వేసుకోవచ్చు, ఇంకా గోంగూర, ఏ ఆకుకూరలైనా మంచిగా వేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ ఏంటి, ఇంకా వింటర్లో మంచిగా వేసుకోవాల్సింది ఏంటంటే క్యారెట్ అండ్ బీట్రూట్. ఇవి కూడా ఈ సీజన్లో మంచిగా వస్తుందండి. అంటే మన గార్డెన్లో ఇవి ట్రై చేసినప్పుడు మనకి ఆ సీజన్లో వేసుకుంటే మంచిగా రిజల్ట్స్ అనేది బాగుంటుంది మిగతా సీజన్లో వేసుకునే దానికన్నా. నెక్స్ట్ బెండకాయ సీడ్స్ కూడా పెట్టుకోవచ్చండి ఇప్పుడు. అలా కాకుండా ఒకటి రెండు మొక్కలు కందులు ఇలాంటివి కూడా వేసుకుని ట్రై చేద్దామన్న వాళ్ళకి కందులు కూడా ఇది మంచి టైం అండి. కందులు కానీ బొబ్బర్లు కానీ వేసుకుంటే మనం ఉడకబెట్టుకుని తినొచ్చు కదా ఇంటి దగ్గర అలా వేసుకున్న ఫామ్లో. అలా కంపల్సరీగా అయితే కందులు బొబ్బర్లు అవి కూడా వేసుకోవచ్చండి. ఇంకా కాకుండా పాదు జాతి ఏవైనా వేసుకోవాలనుకుంటే మనకి గుమ్మడి అంటే కూర గుమ్మడి ఉంటుంది, అలానే బూడిద గుమ్మడికాయ విత్తనాలు ఉంటే రెండు రకాలు కూడా ఇప్పుడు పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఆనపకాయ సొరకాయ పెట్టుకోవచ్చు, ఆనపకాయ రౌండ్ ఉన్న ఆనపకాయ రెండు పెట్టుకోవచ్చు. మనం సీ వర్షాకాలంలో అయితే చిక్కుడుకాయ విత్తనాలు అన్నీ పెట్టుకుంటాం. ఇప్పుడైతే గ్రోయింగ్ అనమాట. ఇప్పుడు మనకి మంచిగా కాయలు అయితే కాసే టైం వస్తుంది చిక్కుడు జాతి ఏవైనా. అప్పుడు మిస్ అయినా కానీ ఇప్పుడు మనం పెట్టుకుంటే మేబీ కొంచెం సమ్మర్ స్టార్టింగ్ వరకు కూడా ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి చిక్కుడుకాయ రకాలు కూడా ఏవైనా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మొక్కజొన్న రకాలు కూడా ఏవైనా పెట్టుకోవచ్చండి, మంచిగా కాస్తుంటాయి. కొన్ని రకాలు మాత్రమే ఈ సీజన్లో పెట్టుకోవాల్సినవి ఉంటాయి, అవి అయితే మస్ట్ అండ్ షుడ్గా పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే కాకరకాయ కూడా పెట్టుకోవచ్చండి. ఇవన్నీ కూడా మనకి తీగ జాతి కూరగాయలు అనమాట. పందిరి వేసుకున్న లేదా నేల పైన పాకించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పొట్లకాయ విత్తనాలు అనమాట, ఇవి కూడా మనం పెట్టుకోవచ్చు.
ఇందాక గోంగూర సీడ్స్ పెట్టలేదు కదా, ఇవి గోంగూర సీడ్స్. మనకి పుల్ల గోంగూర ఉంటుంది, మంచి గోంగూర, గోంగూరలోనే ఒక త్రీ ఫోర్ టైప్స్ ఉంటాయి. సో ఏ సీడ్స్ అయినా మనం పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి టమాటా సీడ్స్ కూడా ఈ సీజన్లో చాలా బెస్ట్ అండి. మనకి నాటు టమాటా సీడ్స్ ఏమైనా ట్రై చేసుకోవాలనుకుంటే మనకి వింటర్ సీజనే కంపల్సరీ అండి. హైబ్రిడ్ సీడ్స్ అనేవి మనకి ఇయర్ మొత్తం అవకాశం ఉంటుంది, కానీ టమాటాల్లో మంచి ఈల్డ్ రావాలనుకుంటే కంపల్సరీగా వింటర్ సీజనే పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయ మనం సీడ్స్ ద్వారా గ్రో చేసి పెట్టుకోవచ్చు, లేదంటే ఇవన్నీ నారు వేసేసుకోవాలండి. మనకి పచ్చిమిరపకాయ ఇవన్నీ నారు వేసుకుని పెట్టుకుంటే ఇంకా మంచిగా రిజల్ట్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ సీజన్లో పెట్టుకోవాల్సింది రాడిష్, అంటే ముల్లంగి కూడా మంచిగా గ్రో అవుతుంది అనమాట వింటర్ సీజన్లో. నెక్స్ట్ దోసపాదు కూడా పెట్టుకోవచ్చు. ఇవి కాకుండా వంకాయ ఇలాంటివి కూడా పెట్టుకోవచ్చు. ఇలాంటివన్నీ మనం వర్షాకాలంలో మొక్కలు పెట్టేసుకుని ఉంటాం కదా, సో అవి కంటిన్యూ చేసుకోవచ్చు. లేదనుకుంటే వంకాయ నారు ఇలాంటివి కూడా ఏవైనా ఇంకా వర్షాకాలంలో మిస్ అయినా కొన్ని కొన్ని తీగజాతి కూరగాయలు అలాంటివి కూడా అన్నీ పెట్టుకోవచ్చు అండి.
ఇంకేవైనా నార్లు పెట్టుకోవచ్చు అనుకుంటే మనం క్యాబేజీ నారు కూడా ఈ టైం బెస్ట్ అండి. ఇంకా చెప్పాలంటే కాలీఫ్లవర్ అయితే మిగతా సీజన్లో అసలు కనిపించదు. మనకి కావాలనుకుంటే కాలీఫ్లవర్ ఎక్కువగా వింటర్ సీజన్ అనమాట. ఇలాంటివన్నీ కూడా మన సీడ్స్ కన్నా కానీ నర్సరీ నుంచి నారు తెచ్చుకుని పెట్టుకోవడం వల్ల ఏంటంటే బెస్ట్ రిజల్ట్స్ అనేది బాగుంటుంది. సో కాలీఫ్లవర్, క్యాబేజీ, బ్రోకోలీ ఇలాంటివి కొంచెం మంచిగా కావాలనుకుంటే వింటర్ సీజన్ ట్రై చేయొచ్చు అనమాట. ఇప్పుడు అలాగా వర్షాలు వస్తున్నాయి కాబట్టి వర్షాలు అయిపోయిన తర్వాత సీడ్స్ అని పెట్టుకోవచ్చు. Thank you for watching.